పది ఇండ్లకు సంబంధించిన అతనా, ఈ యాభై ఇండ్లకు సంబంధించిన అతనా అతను?
అవునా?
కన్వీనర్,
సచివాలయ కన్వీనరా? అతనితో పాటు ఈ ఐదు ఇళ్ళకి సంబంధించిన వాడు కూడా రాలేదు యాభై ఇళ్ళు. ఏయ్, ఏం పేరు నీ పేరు? గుడ్ మార్నింగ్, బాగున్నారక్క?
బాగున్నాను సార్.
దా కూర్చో, నువ్వు కూర్చోరా. ఏ క్లాస్ చదువుతున్నావు?
ఈ పిల్లోడు
ఏ స్కూలు? ఏం మా గవర్నమెంట్ స్కూల్లో చదివించలేదా? ఏం మా స్కూల్లో చదివించలేదా?
నెక్స్ట్ ఇయర్ పోతారు సార్, నెక్స్ట్ ఇయర్ చేర్పిస్తాం అమ్మని.
నెక్స్ట్ ఇయర్ చేస్తారా?
ఇప్పుడే సార్.
మేము ఇంకా
ఎవరికి ఇస్తున్నారు మగ్గము?
గోవింద్ అన్నకి సార్.
గోవిందగా ఎంత ఇస్తాడు చీరకు?
ఏడు మూడు వేలు, ఏడు వేలు మూడు వందలు ఇస్తాను సార్.
ఏడు వేల మూడు వందలు. ఎన్ని రోజులకు ఒక చీర అవుతుంది?
వారానికి నేసుకుంటా సార్.
వారానికి రెగ్యులర్గా ఇస్తున్నాడు, ఏమైనా పది రోజులు గ్యాప్ పెడుతున్నాడా?
అట్లేం లేదు సార్. నేను పదహారు పదిహేడు ఏళ్ళు నేను పెట్టి అన్న దగ్గరే, ఇంతవరకు ఎక్కడ పక్కన నేసిండేది లేదు, అన్న దగ్గరే.
బాగానే ఇస్తున్నాడు. సో వారానికి ఒక చీర అవుతుంది.
వారం పది రోజుల లోపల అవుతుంది సార్.
ఓకే, నెలకు మూడు చీరలు అవుతాయా?
మూడు నాలుగు అట్లా
నాలుగు. సో ఇరవై వేలు దాంట్లోకి వస్తూ ఉంటాయి.
ఇరవై వేలు అట్లా అవుతుంది సార్ పని.
ఇల్లు సొంతమైనక్క? ఏ ఊరు మంది?
సొంతమే, ఈ ఊరే సార్.
లవ్ మ్యారేజా?
అవును సార్.
నీదే ఊరు?
Love and arrange marriage.
Love and arrange మ్యారేజా? ఏడ చూసినాడు నిన్ను?
చూసినారు సార్ మీరు. నేలకోట కూతురు సార్, మన రాయలసీమ అన్నయ్య దేశాన్న వాళ్ళ జతలో తిరుగుతుంటాడు మా మామ.
తెలుసులే నేలకోట పన. మీ పేరు?
శేఖరా సార్. కే
కే శేఖర్. కే అంటే
కృష్ణాపురం సార్.
అంత కృష్ణాపురంలో అంతా ఇన్నే ఉన్నారా?
అన్నదమ్ములు సార్ ఇద్దరు.
అన్నదమ్ములారా? Phone number?
Eight one zero six
Eight one zero six three four four seven three zero.
three four four seven three zero.
నేను ఒక ఐదు క్వశ్చన్లు అడుగుతాక్క, మీకు నచ్చితే చెప్పండి అవునో కాదో అని, సరేనా?
సార్ ఈజీగా అడుగుతారా?
ఇంటర్వ్యూ
క్వశ్చన్స్
కాదులే, చదువుకోలేడు కాదులే.
అవును, అట్లేం కాదు, మార్కులు ఏమేం లేదు. నీ పాప ఉంది కదా, ఈ పాప చేస్తుంది. క్యారా హీరో, నువ్వేం చదువుతున్నావు? ఎక్కడా?
బిర్యానీ
ఏం మా స్కూల్ బాగాలేదా?
బాగుంది సార్, ఎందువల్ల ఆడే నర్సరీ నుంచి ఆడేసినాను సార్.
మళ్ళీ
ఇంకా సిక్స్త్ ఫిఫ్త్ అయిపోతే అది సార్, అది
వాళ్ళ సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఈయన దాంట్లో చేరుతాం. మాకు సర్టిఫికేట్ ఐదు అయిపోతాం, దాంట్లో చేర్చుకుని సర్టిఫికేట్ ఏంటి ఇవ్వరు.
టీసీ సార్ ప్రైవేట్.
ఏ దాంట్లో? ప్రైవేట్ దాంట్లోనా?
మా దాంట్లో ఉన్నంత వరకు మేము ఇస్తాం కదా,
సురేష్ సార్ మొన్న వచ్చినాడు, సురేష్ అని ఒకసారి వచ్చినాడు.
మాకు సీట్లు పోతాయని చెప్పి ఈ ఐదు అయిపోతాను, ఈ ఆరు చేస్తూ ఉంటే.
టీసీఎల్ అంటే కొట్లాడాలి వాళ్ళతో, చాలా కష్టం ఉంటుంది అంతా.
ఇంతకుముందు పాలనతో పోల్చుకుంటే జగనన్న పాలన బాగుందా బాగాలేదమ్మా?
బాగుంది సార్.
బాగుందా? దీనికి కష్టమేం కాదు కదా క్వశ్చన్.
ఏం లేదు,
రైట్. మన రాష్ట్రంలో ప్రతి ప్రాంతానికి, ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి కుటుంబానికి గతంలో కంటే జగనన్న పాలనలో ఎక్కువ మంచి జరిగిందా లేదా?
జరిగింది సార్.
జరిగిందా? ఇరవై నాలుగు వేలు పడుతుందా పిల్లలకి డబ్బులు?
పడతాను సార్, పడతాను సార్.
వస్తుంది
గత ప్రభుత్వం కన్నా జగనన్న ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పింఛను, అమ్మబడి, ఆసరా, చేయూత వంటి పథకాలను డబ్బు నేరుగా మీ అకౌంట్లో వేయడం లేదా వాలంటీర్ వ్యవస్థ ద్వారా నేరుగా మీ చేతికి అందించడం బాగుందా లేదా?
బాగుంది.
మా వాలంటీర్లు ఎక్కడ అడుగుతున్నారంట?
బా
లేదు సార్, ఎవరు చెప్పారు?
ఏం లేదా?
అట్లేం లేదు సార్.
ఏం లేదు గోపి
గోపి సార్ మాకు అసలు ఏది ఇంటికాడికి వచ్చి ప్రతి
ఏం లేదు కదా.
లేదు సార్.
ఒక్కటి చెప్తాడు సార్.
గ్రూప్లలో సంఘాల్లో ఉన్నావా?
ఉన్నాం సార్.
ఉన్నాం సార్.
దాంట్లో ఆసరా డబ్బులు పడిందా? అంటే
ఇంకా కొన్ని న్యూ గ్రూపే సార్ అది.
కొత్త గ్రూపా? ఎంత లోన్ వచ్చింది?
అవును సార్. మూడు లక్షలు వచ్చింది సార్.
బాగానే ఉన్నారా సంఘం వాళ్ళు? బాగా కట్టండి, ఐదు లక్షలు చేస్తాం.
బాగున్నాం. అంతా ఈ కేర్లో ఉండే వాళ్ళమే సార్.
మీకు పోయినసారి ఉన్న జన్మభూమి కమిటీల మేలా, వాలంటీర్ల మేలా?
వాలంటీర్లే మేలు సార్, అన్నింటి దగ్గరకు వచ్చి చెప్తారు క్లారిటీగా.
వా వాలంటీర్లే మేలంటావు. మీకు ఈ పథకాలన్నీ భవిష్యత్తు కావాలా వద్దా?
కావాలా సార్?
కావాలి కదా. జగనన్న పాలనలో అమలవుతున్న సంక్షేమ పథకాలు భవిష్యత్తులో కొనసాగించడానికి మీకు జగనన్న మీద నమ్మకం యొక్క మద్దతు ఇస్తారా ఇవ్వరా?
ఇస్తాం సార్ మేము.
మద్దతు ఇస్తారు కదా. Thank you అమ్మా. ఈ నెంబర్కి ఒక మిస్డ్ కాల్ ఇవ్వండి అమ్మా.
సరే సార్.
Eight two nine six zero.
ఇదిగో
నెంబర్ ఆ number కొట్టే
eight two nine six zero eight two nine six zero అమ్మా.
ఆ కింద
మా స్కూల్లో చేరు నెక్స్ట్ ఇయర్ నుంచి, బాగుంటుంది. ఫుడ్ బాగుంటుంది, ఎడ్యుకేషన్ బాగుంటుంది, ట్యాబులు ఇస్తాం
ఎప్పుడు అభ్యంతరం ఏముంది కరెక్ట్.
చదువుకోవడానికి, సరేనా?
ఇప్పుడు కూడా ఉంది, పోయింది అంతే. అది ముందు ఎలక్షన్లో అప్పుడు కనిపించింది, పోయింది అంతే.
అడగాలి కదా ఫస్ట్, అడిగి
ఏం అవసరం లేదన్నా.
నెంబర్ మిస్ కాలేదు నాది.
ఇచ్చిన అన్న.
బయట
పోసినాక బాగానే చూసుకుంటున్నాడా శేఖరు?
సరే సార్. చూసుకుంటున్నాను సార్.
చూసుకుంటున్నాడా? రైట్. పోయిస్తానన్నా, బాగా చదవాలా. ఏం హీరో, ఇద్దరేనా పిల్లలు?
ఇద్దరే సార్.
వాళ్ళకి ముగ్గురు, వీళ్ళకి ఇద్దరు. అభిలంకి ఇద్దరు, అభిలంకి ముగ్గురు, వీళ్ళకి ఇద్దరు.
నేను దానన్నా. రైట్ రైట్. పోయిస్తాను కా, పోయిస్తా శేఖరా. నమస్తే స్పీస్. నమస్తే పా, మనం బాగుందా మా పా లోపల దూరు మన ఇంట్లో లేకపోవడానికి ఏమైంది?
రామయ్య ఇట్రా బాబు.
ఏమ్మా బాగున్నావా? ఇండ్లు సొంతమా బాడిగా? సొంత ఇల్లు ఇచ్చినా లేదా?
లేదు సార్, లేదు సార్.
ఎన్నాళ్ళైంది ఇటుకొచ్చి?
సార్ ఇచ్చినారు, అది మళ్ళీ రిటర్న్ తీసుకున్నారు.
ఎందుకు కట్టుకోనని చెప్పినావా?
వేరే వాళ్ళ స్థలానికి ఇచ్చినారు సార్.
అంటే
అక్కడ ఊర్లో ఎర్రగుంటపల్లిలో వేరే వాళ్ళ స్థలానికి ఇచ్చినారు సార్.
ఎర్రగుంట
ఎర్రగుంటపల్లి, ఆరు ఎర్రగుంటపల్లి
ఎర్రగుంటపల్లి రాయలసీమ దగ్గర సార్.
ఆరు ఎర్రగుంట పల్లెం ఇది. ఆడ ఏమైంది
మా అమ్మ వాళ్ళ స్థలానికే ఇచ్చినారు సార్ వాళ్ళు.
మీ అమ్మ?
మా అమ్మ వాళ్ళ స్థలానికే ఇచ్చినారు. వాళ్ళు వద్దు కట్టుకోమా, మేము కట్టుకుంటామని చెప్పినారు సార్.
అర్థం కాలే,
అంటే ఇప్పుడు మా అమ్మ వాళ్ళ స్థలానికే ఇచ్చినారు సార్ వాళ్ళ రిపోర్టు. నేను కాల్చినప్పుడు
అర్థం కాలే బాబుజీ, ఏమైంది చెప్పు.
సార్. మా మామ వాళ్ళ స్థలానికి ఇచ్చినారు సార్. అది
మీ మామ వాళ్ళ స్థలానికి ఇల్లు ఇచ్చినామా?
ఇంటి పట్టా ఇచ్చినారు.
ఎప్పుడు? ఇంతకుముందు ఇచ్చినారు.
ఫస్ట్ ఇచ్చినప్పుడు సార్. బెంగళూరులో ఉంటే ఇంతకు ముందు ఒక సంవత్సరం అవుతాను దానికోసం చాలా ఇప్పుడు ఒక సంవత్సరం అవుతాం సార్ ఇక్కడ వచ్చి.
బెంగళూరులో ఉన్నారా? ఎన్నాళ్ళైంది ఇటుకొచ్చి? అందుకు వచ్చింటదమ్మా. మీరు బెంగళూరులో ఉన్నారంట కదా తల్లి?
అక్కడే సార్ ఉండేది,
బెంగళూరు నుంచి వచ్చి
అదే ఒక సంవత్సరం అయింది కదా.
ఇక్కడ ఇక్కడ వచ్చేసినాం సార్.
మళ్ళీ ఎట్లా తల్లి?
ఇక్కడికే వచ్చేసినాము. ఇచ్చేకేమో ఇచ్చినారు.
ఇదిగో ఇదేందో ఇచ్చినా మీ ఇంట్లో రావుల చెరువులో గుంజేపల్లి షరీఫా ఇచ్చినాం కదా తల్లి.
ఇచ్చినారు సార్ మా ఇచ్చినారు సార్.
మళ్ళీ
కాకపోతే మా అమ్మ వాళ్ళు మేము వేరే చోట ఎక్కడైనా చూపించుకొని కట్టించుకోండి అని చెప్తా ఉన్నారు. అసలు ఏమీ లేదు సార్ మాకైతేనా.
కాదా తల్లి, మీ అమ్మకి ఇచ్చిన, మీ అమ్మకు ఇండ్లు మంజూరు చేసినాం అంతే కదా.
అమ్మకి లేదు సార్, నా పేరుతో వచ్చింది.
షరీఫా ఎవరు?
నేనే సార్.
నువ్వు. మరి నువ్వు ఆడ కట్టుకోవచ్చు కదా నీకు ఆ ఊర్లో ఉంటే.
అంటే అమ్మ వాళ్ళు స్థలానికి ఇచ్చినారు కదా సార్, అంటే నాకు
వాళ్ళ స్థలం లేదు
స్థలం ఉంటే హౌస్ కట్టుకోవడానికి వచ్చింది.
సొంతంగా ఇల్లేదు స్థలం.
ఖాళీ స్థలము వాళ్ళ అమ్మ వాళ్ళది
అమ్మ వాళ్ళది సార్.
వాళ్ళ అమ్మల సైట్ అంట, సైటుకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు అంటున్నారు.
బిఎల్సి బిఎల్సి కింద పెట్టుకున్నారు వాళ్ళు.
బిఎల్సి.
అవును, వాళ్ళమ్మ సైటే లేక మనం ఇండ్లు మంజూరు చేసినాం అంతే కదా. ఇప్పుడు నీ నీ సమస్య ఏంది?
నాకంటూ సొంతంగా ఉండాలి సార్.
స్థలం లేదు సార్ అనేసి అంతే.
మా అమ్మ వాళ్ళకైతే నేను కట్టుకోను సార్.
అవును, నువ్వు వీటికి నువ్వు వీటికి వచ్చి సంవత్సరమే కదా వచ్చినది.
సంవత్సరమే అయ్యింది.
మా మా ఊర్లో చాలా ఏండ్ల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే మేము ఇట్లా పట్టాలు ఇస్తున్నామనే ఉద్దేశంతో ఇండ్ల పట్టాలు పక్కన ఊరోళ్ళు, సీకేపల్లి మండలం వాళ్ళు, పరి వేరే నియోజకవర్గం వాళ్ళు వస్తున్నారు, ఇక్కడికి వచ్చి మ్యాపింగ్ చేసుకుంటున్నారు.
మ్యాపింగ్ మ్యాపింగ్
దానికి మేము ఒకటి పెట్టాం, మినిమం మన ఊర్లో ఒక ఐదేళ్ళన్నా ఉంటేనే మేము ఇస్తాము అని. ఎందుకంటే ఇట్లా ఇల్లు తీసుకొని గతంలో నేను పన్నెండు వేలు ఇండ్లు ఇచ్చిన, ఎవడోడో వచ్చి చేరుకుంటున్నాడు. అర్థమైందా? ఇస్తాంలే, ఇది ఇస్తాంలే, సరేనా?
సరే,
రైట్. ఇక్కడ
ఇక్కడికి వచ్చి వన్ మంత్ అయిందంట అంతే.
ఇక్కడికి ఈ ఇంటికి వచ్చి వన్ మంత్ అయింది, కొత్తగా వచ్చింది.
ఇంటికి వచ్చి ఒక నెలైనా అయినది ఎంత
మ్యాపింగ్ చేశారంట.
కాలేదు, ఇంకా మ్యాపింగ్
మ్యాపింగ్ చేసినారు.
ఇంతకుముందు అక్కడ ఉంటుంది సార్.
కూడా కాలేదు.
పిల్లలు ఎడివినారు?
కొడుకు బిడ్డ సార్. ఇంత పాప ఇక్కడ ఉంది, బాబు అక్కడ ఉన్నాడు.
ఏ రారా, ఏం చేస్తాంటావు?
పరుపులు కుడతాం సార్.
పరుపులు కుట్టేవాళ్ళ? ఏ బెంగళూరులోనే బాగుంటుంది కదా, కూర్చోనా.
బెంగళూరులో కరోనా వచ్చి వ్యాపారాలు డౌన్ అయిపోయినాయి సార్.
కరోనా ఎందుకంటే పరుపులు కుట్టే వాళ్ళు మా ఊర్లో ముదిగుబ్బ మండలంలోంచి కూడా ఉన్నారు సుమారు. ఆడ
వస్తారు సార్, తెలియదు అంత పరిచయం లేదు సార్.
బాలమునేను వాళ్ళు ఎవరు ఉండరు మా వాళ్ళు అక్కడ. ఏం పేరు నీ పేరు?
Salma. Salma, fifth class, Erraguntapalli.
Salma. ఏం చదువుతున్నావు? ఎక్కడా? మళ్ళీ ఎర్రగుంటపల్లి ఎందుకు జరిపిస్తానా?
సార్ ఉండేదే ఎర్రగుంటపల్లిలో సార్, పిల్లలు చదువుకుంటారు మా అమ్మల దగ్గరే ఉన్నారు.
గవర్నమెంట్ స్కూల్ అక్కడే సార్, వాళ్ళ అమ్మల దగ్గరే ఉంది సార్.
ఎర్రగుంటపల్లిలో ఉండి ఈడ పథకాలు కావాలా, ఈడ ఇండ్లు కావాలంటే ఎట్లా వచ్చాయినా?
అన్నీ ఉన్నాయి సార్. అక్కడ వచ్చేసి పిల్లలు అంత చదువుకునేది అక్కడే సార్. మేము ఇక్కడ ఉన్నాం అంతే, అక్కడ ఇల్లు లేదు.
ఎవడైనా కానీ పిల్లలు చదువు టౌన్లో చదివించి ఆడపల్లెలలో ఉంటారు, కానీ నువ్వు ఆడ చదివించి.
లేదు సార్, కరోనా వచ్చిందని అమ్మోళ్ళు అక్కడే జాయిన్ చేసుకున్నారా, ఇంక అప్పటి నుంచి స్కూల్కి వేరే చేంజ్ చేయలేదు సార్.
వాళ్ళకి చేర్చిండేది అక్కడే సార్.
ఇప్పుడు చేంజ్ చేస్తాను.
ఏం పేరు నీ పేరు?
Salma.
Siddique sir.
Siddique. అయితే నీకేం ఇంతవరకు మా పథకాలు ఏం రాలే?
లేదు సార్ ఇంతవరకు.
ఫోన్ నెంబర్ చెప్పు.
Eight double six zero triple three five zero eight.
వీళ్ళకి అమ్మఒడి ఇవన్నీ పడతా ఉంటాయి కదా, మరి పథకాలు రాలేదంటావు?
పెడతాను. వచ్చింది సార్ అమ్మఒడి.
ఇంకేమేమి వస్తున్నాయి?
అలా తప్పితే ఇంకేమీ రాదు సార్. స్టోర్ బియ్యం తప్ప.
సంఘాల్లో ఉన్నావా? మహిళా సంఘాల్లో ఎన్నేళ్ళు అయింది?
ఉన్నాను సార్ డాక్టర్ గ్రూప్లో. ఐదు నెలలు ఏమో, ఐదేళ్ళు ఏమైంది సార్.
ఐదేళ్ళ? అప్పుడు ఆసరా దాని కింద ఉంటావు కదా, ఐదేళ్ళే
ఐదేళ్ళు కరోనా రాకముందు ఉన్నాను సార్, అంతకుముందు ఉన్నాను సార్.
ఇప్పుడు లేవా?
ఇప్పుడు కూడా నడుస్తాను.
ఏ ఊర్లో?
ఆర్ఆర్గుంటపల్లిలోనే ఉన్నాను సార్.
ఎర్రగుంటపల్లిలో ఉండి దీన్ని నువ్వు దీనికి ఎట్లా వచ్చినావమ్మా?
లేదు సార్, బతుకుందామని వచ్చినాము.
అక్కడెక్కడా లేక ఇక్కడికి వచ్చారు.
సరే, ఇంతకుముందు జగన్ పాలన బాగుంది, ఇంతకుముందు పరిపాలన బాగున్నాయా, ఇప్పుడు జగన్ రెడ్డి పరిపాలన బాగుందా?
జగన్ రెడ్డి పరిపాలనే బాగుంది సార్.
జగన్ రెడ్డి పరిపాలన బాగుంది అంటే నువ్వు బెంగళూరులో ఉన్నదానివి, నీకు జన్మభూమి కమిటీలు మేలా వాలంటీర్లు మేలా?
ఇంతకుముందు జన్మభూమి కమిటీ ఐడియా ఉంటుంది.
ఈమెకు తెలియదేమో కదా.
తెలియదు సార్, అంత ఐడియా లేదు.
మీరు ఆటకెళ్ళండి, ఆమె మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఈమె బెంగళూరు ఆమె, నీకు ఐడియా ఉందా? నీకు ఐడియా లేదా? వీళ్ళంతా బెంగళూరు బ్యాచ్ అయ్యా. సర్లే ఉన్నీలే, ఈడ ఉండు, మొత్తం అన్నీ చేస్తా. పాపని ఈడే చదివిపి.
ఇక్కడే చదివిస్తాను సార్.
ఇదేదో ఇది తీసుకొని ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వు సన్నా. ఆ నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి బాగా చదువుకోవాలి
ఇప్పుడు హాలిడేస్ వస్తాయి కదా, హాలిడేస్ అయిపోతే
ఇక్కడే చేస్తాను సార్.
నాన్న.
దీంట్లోనే చేస్తాను.
నువ్వు రోజు చూస్తున్నావు కదా మీ అమ్మ కష్టం నాన్న కష్టం. వాడి కొడుకుడి
నా మా అన్నోళ్ళ ఇంట్లో ఉన్నాను సార్.
అన్నోళ్ళ ఇంట్లో ఉన్నాడా? సో నువ్వు బాగా చదువుకుంటేనే బాగా అవుతుంది, సరేనా? మీ అమ్మ కష్టం మీ నాన్న కష్టం నీకు రాకూడదు అనుకుంటే బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి వెళ్ళాల. చదువుతావా? వాడు కొడుకు ఏం చదువుతున్నాడు?
Third class sir.
ఈ పాపనే పెద్దనా?
పాపే పెద్ద సార్.
చదువుతావు కదా నాన్న?
Yes sir.
Right నాన్న, ఆల్ బెస్ట్. పోయిసినమ్మా
సరే సార్.
Sticker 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 Ravi door case.
అక్కడ లోపల.